ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపిన అటవీ మరియు వైద్య అధికారులు, సిబ్బంది. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం. నూతన ఏడాది సందర్భంగా పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డిని పలమనేరు అటవీ రేంజ్ పరిధిలోని అటవీ శాఖ మరియు పలమనేరు ఏరియా ఆసుపత్రి వైద్య అధికారులు, సిబ్బంది మర్యాదపూర్వకంగా ఆదివారం కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు పుష్పగుచ్చాలు, జ్ఞాపికలను అందజేసి సన్మానించారు. ఎమ్మెల్యేను కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఎఫ్ఆర్ఓ నారాయణతో పాటు ఎఫ్ఎస్ఓలు, ఎఫ్బిఓలు, ఎలిఫెంట్ ట్రాకర్స్ సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ మమతారాణి, డైరెక్టర్లు నాగరాజు, సుధాకర్లతో పాటు వైద్యులు, సిబ్బంది ఉన్నారు.
రేంజ్ ఆఫీసర్.
రేంజ్
సంతోషం. దా. నాకు నచ్చే పని. Thank you.
Introduce చేసుకో.
ఎక్కడ చేయించినది? ఉన్నారా?
లేదు, మీ కోట్లు.
చేస్తారా? ఏ వుడ్ ఇది?
ఎథిక్స్.
అది సింగిల్ వస్తా ఉంది సార్, పోతా ఉంటుంది సార్. ఆ పక్క ఈ పక్క వస్తా
దాంతోనే
మనకు ఒక వన్
ఉంటుంది.
కదా
మంత్గా మనం వన్ మంత్గా నో క్రాప్
అవును సార్. చాలా ఉంది.
మనం సేఫ్గా ఉన్నాము.
సేఫ్గా ఉన్నాం.
బట్ అది ప్రాబ్లం ఉన్నట్టుందే.
సార్, ఒక టూ ఎలిఫెంట్స్ ఉంది.
పోయినవి రావా ఇంకా?
అది రావు సార్, వెళ్ళిపోయింది. సాన్పై వరకు వెళ్ళిపోయింది అది.
ఓ సాన్పై దాకా.
వెళ్ళిపోయింది. ఇంకా టూ ఎలిఫెంట్స్ ఉంది, దాన్ని డ్రైవ్ చేస్తే అక్కడ మైగ్రేట్ అవుతుంది.
ఇవి ఎట్టున్నాయి?
మంది బాగా హెల్తీగా వస్తుంది.
క్యాంపులో బాగుంది
ట్రైనింగ్ అయిపోయిందా?
బాగా ట్రైనింగ్ సార్.
జరుగుతూ ఉంది మామూలుగా కంటిన్యూగా చేసుకుంటూ ఉంటాం.
ట్రైన్ అవుతుంది. ఇది తర్వాత ఇప్పుడు మనం డ్రైవింగ్లో అంటే దాన్ని బయట తీసుకొస్తాం సార్.
తీసుకొస్తేనే కదా ఆపరేషన్ కింద తేలా కదా.
ఆపరేషన్ నాలుగైదు చేసాము.
అదే చిన్న చిన్నవి చేసినట్టు
చేశారు.
అవును సార్.
చేసినట్టుంటే ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఇంతవరకు చేయలే కదా.
ఇప్పుడు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కదా.
ఇప్పుడు సింగిల్ ఎలిఫెంట్ని ట్రాక్ చేయాలంటే ఇది చేయాల్సిందే.
చేస్తున్నాం.
అవును సార్.
జూ పార్క్ నుంచి కూడా టూ ఎలిఫెంట్స్ ఇక్కడ పంపిస్తున్నాం. ఇంకా ట్రైనింగ్ అక్కడ ట్రైనింగ్ లేదు కదా అక్కడ.
వెంకన్న, బాలాజీ సార్ రెండు ఉన్నాయి సార్.
వెంకన్న, బాలాజీ లేదు,
జూ పార్క్ తీసుకుంటారా రెండింటిని?
మన దగ్గర ఉన్నాయి.
రెండు.
ఇవి కూడా మనకు దగ్గర ఉండేవి. ట్రైనింగ్ అయిన తర్వాత వాటిని పెట్టుకొని మళ్ళీ
మళ్ళీ ఆడికి పంపిస్తారు.
మళ్ళీ
అది జూ పంపిస్తారు, మన దగ్గర ఉంది.
మన దగ్గర ఉండేవి ఇక్కడే ఉంది.
మనం ఇప్పుడు మళ్ళీ 2 సెట్స్ వచ్చింది ఎక్స్ట్రా అడిషనల్గా. సో మనం ఇప్పుడు 4 2 6 ఎలిఫెంట్స్ వరకు కెపాసిటీ ఉంది కాబట్టి 6 పెట్టాం.
ఎవరిన మనుషులు అలౌ చేస్తున్నారా? టైమింగ్
లేదు సార్, పెట్టాం సార్. మేడం పర్మిషన్ ఇస్తామన్నది, అందుకోసం పర్మిషన్ ఇంకా ఇవ్వలేదు.
ఇంకా
అది సెంట్రల్ జూ అథారిటీ లేదు, సెంట్రల్ జూ అథారిటీ నుంచి పర్మిషన్ వస్తే
ఇప్పుడు ఎవరిని అలౌ చేయడం సెంట్రల్ జూ నుంచి
సెంట్రల్ జూ అథారిటీ అని ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్
వాళ్ళ స్టెప్స్ అన్నీ చూడాలి.
తీసేసాం.
అప్పుడు మనం టైమింగ్ పెట్టి అలౌ చేయాలి,
ఆలోచన ఈవినింగ్ ఒక 2 hours, morning ఒక 1 hour.
అంతేలే. అంతకంటే ఎక్కువ చేయడం కూడా కరెక్ట్ కాదు. సంతోషం.
ఇక్కడ 25 30 members వస్తారు.
25 + 5 sir, 30 members.
ఎట్లా శాలరీ
ఇక్కడికి వచ్చి అరౌండ్ 13 చిల్లర వస్తుంది సార్.
13 చిల్లర సార్.
బట్ ఈపీఎఫ్ కట్ అవుతుంది, మొత్తం 18,000 చిల్లర వస్తుంది.
దాంట్లో కట్ అయ్యి 13 చేతికి వస్తుందా?
అవును సార్, అవును. అదే వీళ్ళకి 22,000 వస్తుంది. వీళ్ళకు కావడీస్కు, మావటీస్కి 24,000 వస్తుంది.
కావడీస్కి సార్, మావటీస్కి 24,000.
ట్రాకర్స్ అంటే బయట ఉండేవాళ్ళే కదా, ఆడ ఉండరు కదా, మన ఊర్లో
మామూలు ఎలిఫెంట్ డ్రైవింగ్ ఉండే
అంత వీళ్ళు విలేజ్ సరౌండింగ్స్లో ఉంటారు సార్ మనకు.
24 hours
ఇప్పుడు క్యాంపులో మొత్తం మనకి ఇప్పుడు వాళ్ళు ఎలిఫెంట్ మావటీస్ కావటీస్ కాకుండా ఒక బేస్ క్యాంప్ తీసుకున్నాం.
అవును సార్. ఎక్కడ ఎలిఫెంట్స్ మూవ్మెంట్ ఉంటే ఆడ ఉంటారు.
5 మెంబర్స్ డ్రైవర్స్ ఇద్దరు తీసుకున్నాము. మన దగ్గర ఇప్పుడు 2 లారీలు ఉంది, 2 క్యాంపర్స్ ఉంది.
క్యాంపులో
ఇవన్నీ ఒక్కొక్కటి ప్రొక్యూర్మెంట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి
ట్రాక్టర్ ఉంది.
స్లోగా చేస్తున్నాను.
చేసుకుంటూ వస్తున్నాం. ఇది కాకుండా ఇప్పుడు ఆర్ఆర్టీ అని రెస్క్యూ టీమ్స్ అన్ని ఫామ్ చేస్తున్నాము మార్చ్ కంతా. ఇమ్మీడియట్గా ఒక వెహికల్ ఉంటుంది, డ్రైవరు, ఒక 5 మంది బ్యాచ్ ఉంటారు. ఎక్కడ ఏది ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా వెళ్ళిపోవడానికి రెడీ చేస్తారు.
ఆ మధ్యలో ఏదో సౌండ్లు పెడతామంటారు, పెట్టినారా?
అది ఇక్కడ పెడుతున్నాం సార్.
ఇంకా పెట్టలేదు కదా.
అది పెట్టడం మనకి ఇంకోటి కాలరింగ్ చేస్తున్నాం ఫస్ట్ మన ఏప్రిల్లో రేడియో కాలరింగ్.
రేడియో కాలరింగ్ అది ఇచ్చేది మేడం.
అది మొన్న వచ్చిపోయారు తమిళనాడు నుంచి, వాళ్ళు ఎట్లా చేయాలని వాళ్ళు చెప్పేసిపోయారు.
సార్, మనకి సోలార్ అంతా రెడీ. ఇక్కడ Madhavilatha head nurse sir, doctor Yogesh MS general surgery, doctor Subbareddy గారు సెక్యూరిటీ, రాధా గారు స్టాఫ్ నర్స్, జానకి గారు staff nurse, Saritha staff nurse, ఇక్కడ Hemalatha sister head nurse, doctor Manjusri anaesthetist sir, anaesthetist. అవును సార్, అవును సార్, ఇప్పుడు బాగున్నారు సార్.
లేకుండా ఉండింది కదా చాలా రోజులు.
రండి సిస్టర్.
మేము ఆల్టర్నేటివ్ చూస్తాం, ఎన్ని రోజులు వెయిట్ చేయలేం కదా. పీఓ ఇచ్చేసింటే ఇంక మరి ఎందుకు ప్రాబ్లం వస్తుంది? నేను ఎందుకంటే ఆల్టర్నేటివ్ చూసుకోమంటే చూసుకుంటాం, మాకేం ఇబ్బంది లేదు. మీ వల్ల ఆగుంది.
పీఓ ఇచ్చింటే వర్క్ స్టార్ట్ చేస్తే ఎన్ని రోజుల్లో ఫిట్ చేస్తా అంటే అతను?
చెప్పు కుమార్.
ఇప్పుడు ఇచ్చేసింది 30% పేమెంట్ ఇచ్చేసింటే ఇంక వాళ్ళు పైన మొదలు పెట్టాలి కదా. అట్లే ఇప్పుడు జనవరిలో చేయొచ్చు కదా, డిసెంబర్లో చేయకపోతే ఇప్పుడు మీరు కాదు కాదు, మీరు చేస్తారు 10 రోజులు అటు ఇటు సమస్య కాదు.
లేదు లేదు, చెప్పాను
మీరు చేయగలరా లేదా అనేది సమస్య. మీరు చేయగలమంటే it's okay, చేయలేమన్నా మాకేం ఇబ్బంది లేదు, మేము ఆల్టర్నేటివ్ ఇంకొక సోర్స్లో పెట్టుకొని చేసేస్తాం.
లేదు, బాగుందా? అది 18 చూడు.
అందుకు అడుగుతున్నాను నేను మిమ్మల్ని.
తెచ్చుకున్నా తెచ్చుకున్నా ఫస్ట్ కోల్కతా రావాల్సింది.
పండగ లోపల చేయించండి అయితే
ఆ బుక్లో చూడు.
చేయించండి.
అది గుర్తుకు రావాలి కదా, చిత్తూరులో పోయింది
ఆల్రెడీ పీఓ కూడా ఇచ్చినారంట. ఈ డిసెంబర్లో ఇయర్ ఎండింగ్లో చేయరంట వాళ్ళు, మామూలుగా మల్టీనేషనల్ కంపెనీ కదా, జనవరిలో పేమెంట్ చేస్తారు.
డేట్ రమేష్.
మనకైతే మార్చ్ వాళ్ళు మల్టీనేషనల్ కాబట్టి.
ఇప్పుడు చేసేస్తారు, పండగ లోపలనే మేము చేసి వర్క్ స్టార్ట్ చేయిస్తాము.
Okay sir, thank you sir.